మనం ఇప్పుడు చూస్తున్న మనుషులం ఫైనల్ వర్షన్ అనుకుంటున్నారా? లేకపోతే ఇంకా అప్డేట్ అవుతున్నామా? అసలు విషయమేంటంటే, మానవ పరిణామం అనేది ఎప్పుడో చరిత్ర పుస్తకాల్లో జరిగిపోయింది కాదు. అది ఎప్పటికీ జరుగుతూనే ఉంది, మన కళ్లముందే.
సరే, మరి ఈ విషయం గురించి ఇంకాస్త లోతుగా చూద్దామా? అసలు పాయింట్ ఏంటంటే, మరో 1000 ఏళ్లలో ఈ పరిణామం మనల్ని ఎక్కడికి తీసుకువెళ్తుంది? మనం అసలు ఎలా మారిపోబోతున్నాం?
మొట్టమొదటగా మన కంటికి స్పష్టంగా కనిపించే ఒక మార్పుతో మొదలుపెడదాం. అదే మన ఎత్తు.
అసలు ఈ ట్రెండ్ కొత్తదేమీ కాదు, చాలా కాలంగా జరుగుతున్న మార్పే ఇది. మన పూర్వీకులతో పోల్చుకుంటే మనం ఇప్పటికే వాళ్లకంటే చాలా పొడవుగా ఉన్నాం కదా. ఒక్కసారి ఆలోచించండి. 1880లో సగటున ఒక అమెరికన్ మగాడి ఎత్తు 5 అడుగుల 7 అంగుళాలుండేది. మరి ఇప్పుడో 5 అడుగుల 10 అంగుళాలు. అంటే కేవలం 130 ఏళ్లలోనే 3 అంగుళాలు పెరిగారన్మాట. మరి రాబోయే 1000 ఏళ్లలో ఇంకెంత మార్పు వస్తుందో ఊహించుకోండి. ఓకే, ఇప్పటివరకు మన శరీరంలో సహజంగా వచ్చే మార్పుల గురించి చూశాం. ఇప్పుడు మన శరీరంతో టెక్నాలజీ కలిస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఇదేదో సైన్స్ ఫిక్షన్ సినిమాలో కథ అనుకోవద్దు. ఇది నిజంగా జరుగుతోంది. టెక్నాలజీ ఆల్రెడీ మన శరీరాలను రిపేర్ చేయడంలో హెల్ప్ చేస్తోంది. ఉదాహరణకు చెప్పాలంటే, బయోనిక్ కళ్ళు చూపులేని వాళ్లకి మళ్లీ ప్రపంచాన్ని చూపిస్తున్నాయి.
కానీ ఒక్క నిమిషం, దీన్ని ఇంకో లెవెల్కి తీసుకెళ్తే, ఈ టెక్నాలజీ కేవలం మనల్ని రిపేర్ చేయడమే కాదు, మనల్ని ఇంకా అప్గ్రేడ్ చేయగలిగితే అప్పుడు పరిస్థితేంటి?
ఓ భవిష్యత్తును ఊహించుకోండి. అక్కడ మనం మామూలుగా చూడలేని ఇన్ఫ్రారెడ్ కాంతిని లేదా ఎక్స్రేలను కూడా చూడగలుగుతున్నాం. అంగవైకల్యం ఉన్నవాళ్లకే కాదు, తమ శారీరక సామర్థ్యాలను ఇంకా పెంచుకోవాలనుకునే వాళ్ళకి కూడా ప్రోస్థెటిక్స్ అందుబాటులో ఉంటాయి. ఎలా ఉంటుందప్పుడు? సరే, ఇప్పటిదాకా బయట నుంచి టెక్నాలజీతో వచ్చే మార్పుల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మన లోపలికి వెళ్దాం. మన జీన్స్లో, మన జన్యువుల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో చూద్దాం. ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. ఒకటి, సహజంగా జరిగే పరిణామం. రెండోది, మనం కావాలని చేసుకునే మార్పు. ఒకవైపు చూస్తే సౌతాఫ్రికాలో కొందరు పిల్లలకు హెచ్ఐవిని తట్టుకునే శక్తి సహజంగానే డెవలప్ అయ్యింది. మరోవైపు క్రిస్పర్ లాంటి టెక్నాలజీతో భవిష్యత్తులో మనకు కావలసిన రోగనిరోధక శక్తిని మనమే డిజైన్ చేసుకునే రోజులు రావచ్చు. అంతెందుకు, ఈ జీన్ ఎడిటింగ్ టెక్నాలజీ అంతిమ లక్ష్యం జబ్బుల్ని నయం చేయడం మాత్రమే కాకపోవచ్చు. ఏకంగా వృద్ధాప్యాన్ని ఆపడం లేదా దాన్ని రివర్స్ చేయడమే అసలు గోల్ కావచ్చు. రైట్, ఇక నెక్స్ట్ టాపిక్. ఇది ఇంకా పెద్దది. మన భూమిని దాటి వేరే గ్రహం మీద జీవితం. ఒకవేళ మనుషులు మార్స్ మీద కాలనీలు కట్టుకొని స్థిరపడితే ఏమవుతుంది?
అక్కడుండే కొత్త వాతావరణం మన పరిణామాన్ని కంప్లీట్గా ఒక కొత్త దారిలో నడిపిస్తుంది.
ఎందుకంటే మార్స్ మీద పరిస్థితులు భూమి మీద ఉన్నట్టు అస్సలుండవు. అక్కడ సూర్యరశ్మి 66% తక్కువ, గ్రావిటీ అయితే కేవలం 38%మే ఉంటుంది.
మరి దానివల్ల ఏమవుతుంది? మార్స్ మీద ఉండేవాళ్లకి తక్కువ వెలుతురులో కూడా బాగా కనిపించడానికి కనుపాపలు పెద్దవిగా మారొచ్చు. అలాగే తక్కువ గ్రావిటీ వల్ల వాళ్ల వెన్నుముక సాగి ఇక్కడ భూమి మీద ఉన్నవాళ్లకన్నా కొన్ని అంగుళాలు పొడవుగా కూడా ఉండొచ్చు.
సరే, ఇక ఫైనల్గా బహుశా అన్నింటికన్నా చాలా డీప్ కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందా? ఇంతసేపు మనం మాట్లాడుకున్న మార్పులన్నింటికన్నా పెద్ద మార్పు రాబోయే 1000 ఏళ్లలో ఒకటి ఉండబోతోంది. అది మనం ఎలా జీవిస్తామనేది కాదు, అసలు మనం చనిపోవాల్సిన అవసరం ఉంటుందా లేదా అనేదే ఆ మార్పు.
ఇదెలా సాధ్యమంటారా? బహుశా మన చైతన్యాన్ని, మన ఆలోచనల్ని ఒక మెషీన్లోకి డౌన్లోడ్ చేయడం ద్వారా. వినడానికి అసాధ్యంగా అనిపించొచ్చు, కానీ ఇటలీ, చైనాలో సైంటిస్టులు ఆల్రెడీ జంతువుల మీద తలమార్పిడి ప్రయోగాలు చేస్తున్నారు. ఒక శరీరం నుంచి మరో శరీరానికి స్పృహను మార్చచ్చా లేదా అని టెస్ట్ చేస్తున్నారన్నమాట. వాళ్ల నెక్స్ట్ టార్గెట్ మనుషుల తలమార్పిడి.
సో ముగింపుగా చెప్పాలంటే, వచ్చే 1000 ఏళ్లలో ఏం జరిగినా ఒక్క విషయం మాత్రం పక్కా, మనం మారుతూనే ఉండాలి. ఒక థియరీ ప్రకారం మనం ఎంత తొందరగా మారి ఈ భూమిని దాటి వేరే గ్రహాలకు విస్తరిస్తే అంతరించిపోయే ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి మనకు అంత మంచి ఛాన్సుంటుంది. ఆలోచించాల్సిన విషయమే కదా.